హలో ఆల్, ఇవాళ మీకు మట్టికాయ, మీరందరూ గోరుచిక్కుడు అంటారేమో, మా రాయలసీమలో అయితే మేము మట్టికాయ అంటామన్నమాట. ఈ మట్టికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇది చపాతీలోకి రొట్టెలోకి సూపర్గా ఉంటుంది. అన్నంలోకి అయితే అంతేం బాగుండదు. రొట్టెలోకి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మట్టికాయలన్నీ ఇలా తరిగి ఉంచుకోవాలండి. తరిగి ఉంచుకున్న వాటిని కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ కూడా వేసి ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలన్నమాట. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు మాత్రం కొంచెం ఎక్కువే పడుతుంది. శనగపప్పు వేసి కరివేపాకు అవన్నీ వేసి బాగా వేయించుకొని ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసిన తర్వాత టమాటో వేసుకొని టమాటో స్మాష్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇప్పుడు ఇందులో ఉడకబెట్టి చల్లార్చుకున్న చల్లారకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. వేసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్, పసుపు, 2 స్పూన్స్ కారము అన్నీ వేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలిపేసుకొని చివరగా ఆ నీళ్ళంతా పోయేంత వరకు మనం మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఇలా అంతా ఒకసారి కలుపుకొని వాటర్ ఏం లేవు అనుకున్న తర్వాత ఇందులో పైన కొంచెం పప్పుల పొడి, పుట్నాల పొడి వేసేసుకొని కలిపేసుకొని 2 మినిట్స్ ఉడికించి దించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంతే, సింపుల్గా అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పప్పుల పొడితో కాకుండా డైరెక్ట్గా తెల్లవాయి కారం కూడా వేసుకొని చేసుకుంటారు, అదొక టేస్ట్, అది కూడా చాలా బాగుంటుంది. రొట్టెలోకి సూపర్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. Please like and subscribe.